రేపే కర్కట సంక్రమణ. మేష రాశి వారికి గజకేసరి యోగం పట్టబోతుంది. తిరుగులేని అదృష్టం మీ సొంతం. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి గజకేసరి యోగం అయితే పట్టబోతుంది. ఈ గజకేసరి యోగం కారణంగా మేషరాశి వారు అదృష్టాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమైనా కూడా ఆ రాశి వారికి రెండు విషయాల్లో లోటు లేకుండా ఎంతో ఆనందంగా ముందుకు వెళ్తారు. ఒకటి ఆర్థికంగాను, రెండు పేరు ప్రతిష్టలకు. ఈ రెండు విషయాల్లో ఎలాంటి లోటు లేకుండా మేషరాశి వారు ఎంతో అనుకూలంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే ఈ సమయంలో నూతనంగా వ్యాపారాలు కానీ లేదా ఇతర ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు సామరస్యంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. నూతన పెట్టుబడులు కానీ ప్రారంభాలు కానీ మంచి మంచి అవకాశాలే లభిస్తాయి. ఇప్పుడు లభించేటువంటి అవకాశాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వ్యాపార పరంగా అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయంలో పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. వీరి యొక్క పార్ట్నర్పై పైచేయి ఉన్నప్పటికీ కూడా ఇద్దరికీ కూడా అండర్స్టాండింగ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూలంగానే ఉంటుంది. మీరు ముందుగా ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగానే పనులు సాగటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వ సంబంధిత పనులు కానీ ఇతర పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ మాసంలో పూర్తి చేయడానికి ఎక్కువగా పూనుకుంటూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్య పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంది. విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. విద్యార్థులు పరీక్షలు కానీ ఇతర విషయాలు వేటికైనా కూడా ముందుగానే ప్రణాళికలు వేసుకుని పనులు చేసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినా కూడా వాటన్నిటిని అనుకున్న సమయానికి పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి ఈ మాసం అంతా కూడా చాలా వరకు అద్భుతంగానే సాగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం నలత అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. చిన్న చిన్న సమస్యలే ఎక్కువ కాలం ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయకుండా ఏదైనా అస్వస్థత ఏర్పడిన ముందుగా వెంటనే డాక్టర్ని సంప్రదించుకున్నట్లయితే ఇంకెలాంటి ఇబ్బందులు ఉండవు. మేషరాశికి సంబంధించి పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ అభివృద్ధి చూసి ఓర్వలేని కొంతమంది ఉద్యోగస్తులు ఉద్యోగ పరంగా మీకు ఇబ్బందులు పెట్టడం లేదా పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా తరచూ చేస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరితో కూడా అతిగా చనువుగా ఉండకపోవడమే మంచిది. అలానే కుటుంబపరమైన విషయాలు కానీ మీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్యోగ ప్రదేశంలో ఎక్కువగా చర్చించవద్దు. మీ పని మీరు చేసుకోవడం, మౌనంగా ఉన్నట్లయితే అన్నింటిలోనే ఉత్తమం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆర్థికంగా ఒత్తిడి అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు కొన్ని నూతన ప్రారంభాలు చేపడతారని చెప్పుకోవచ్చు. ఈ ప్రారంభాల విషయంలో చాలా వరకు కూడా ఉత్సాహంతోనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో నిరుత్సాహ ఫలితాలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీరు ఏదైనా ఒక పని చేసినప్పుడు దాని గురించి పొగిడేవారు కంటే దాన్ని చిన్నజేసి మాట్లాడడం లేదా మిమ్మల్ని వెనక్కి నిరుత్సాహపరిచేవారు ఎక్కువగా ఉంటారు. అస్సలు అటువంటి వారి గురించి మాత్రం పట్టించుకోవద్దు. ఈ రాశి వారికి బలం, బలహీనత తల్లిదండ్రులు అని చెప్పాలి. తల్లిదండ్రుల నుండి అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయి. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. కానీ మీ మీద ప్రేమ ఉన్నట్టు పైకి నటించినప్పటికీ మీ వెనకాల మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య ఈ మాసంలో వివాదాలు కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. పిల్లల విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు.
ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి ఉంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. అనుచరుల బలం కూడా ఈ సమయంలో పెరిగే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో మోసాలు అధికంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది అవకాశాల పేరుతో మిమ్మల్ని ఉపయోగించుకోవడం లేదా మీ డబ్బును ఉపయోగించుకునే అవకాశం ఉంది. అటువంటి వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రీడారంగ పరంగా ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు పొందుతారు. క్రీడారంగంలో మంచి విజయం సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణానికి కానీ లేదా మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు నెమ్మదిగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ వివాహాలకు చాలా వరకు కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయి. ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. అలానే స్త్రీ సంబంధిత సమస్యల నుండి చాలా వరకు కూడా విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన స్త్రీలు తరచూ బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అలానే ఇంటికి అవసరమైన కొన్ని ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు మానసాదేవి అమ్మవారి ఆరాధన మంగళవారం మంగళవారం చేసినట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.